Friends, welcome to మా ఊరి ముచ్చట్లండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఈ వర్షాలు పడిన తర్వాత వీడియో ఎలా ఉందో చూశారు కదండి. అలాగే దానిలో భాగంగా మనం ఇప్పుడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూద్దామండి. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ఇదంతా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అండి. చూస్తున్నారు కదండి, కన్స్ట్రక్షన్ అయితే చాలా వరకు పూర్తయిందండి. ఇంకా స్లాబ్ కోసం అయితే రెడీ చేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. స్లాబ్ కోసం అయితే రెడీ చేస్తున్నారండి. మనం ఇంకా ముందుకెళ్ళి చూద్దాం. ఇదిగోండి, మొన్న ఈ మధ్య టవర్స్ అయితే చేంజ్ చేసేసారు కదండి. దాని తర్వాత చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, ఇంకొంచెం ముందుకు వచ్చామండి. ఇక్కడ నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది. అలాగే ఈ గోడ కూడా చూడొచ్చండి, ఎంత పెద్ద గోడని నిర్మించుకున్నారో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది. ఈ పనులు అయితే ఎస్ఆర్ఆర్ వాళ్ళు అయితే చేస్తున్నారండి. చాలా స్పీడ్గా చేస్తున్నారండి పనులు అయితే. చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. స్లాబ్ కోసం అయితే సెంటరింగ్ అయితే చేస్తున్నారండి. చూడొచ్చు మీరు. చూడొచ్చండి సీఎం గారి ఇల్లు ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది మొత్తం.
ఇంకా ముందుకెళ్ళి చూద్దాం. చూడొచ్చు ఇల్లంతా ఎలా ఉంది ఏంటి అనేది. ఇవి మొత్తం సెక్యూరిటీకి ఒకటి, అలాగే ఈ మీటింగ్ హాల్ ఒకటి, దాని తర్వాత సీఎం గారి ఇల్లు ఒకటండి. మొత్తం 3 నిర్మిస్తారనమాట ఈ రోడ్లోని. ఇక్కడ చూడొచ్చండి మీరు, ఈ N10 road కోసం అయితే తవ్వారు కదండి. అక్కడ కూడా అన్ని వాటర్ అయితే ఏం లేవండి, మీరు చూడొచ్చు. మొత్తం ఈ పక్కన అయితే ఉన్నాయన్నమాట. ఇది మామూలుగా తవ్విందండి, కొంచెం అంత లోతు తవ్వినా కానీ అక్కడ వాటర్ లేవు. ఇక్కడ నుంచి మీకు సీఎం గారి ఇల్లు చూపిస్తా అండి. N10 రోడ్లోంచి చూడొచ్చు, ఇక్కడ నుంచి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. నాకు తెలిసి ఆ చివర మనం చూసింది వచ్చేసి సీఎం గారి హౌస్ అండి. ఇదైతే సెక్యూరిటీ హాల్ అయి ఉండొచ్చండి, సెక్యూరిటీ వాళ్ళకి సంబంధించింది. ఎందుకంటే ఇవన్నీ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నాయి, అవన్నీ G+1తో ఉందన్నమాట చివరిది. చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. వర్కర్స్ కూడా చూడొచ్చు మీరు. ఇక ఫ్రెండ్స్ ఇంకా క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. వర్కర్స్ కూడా చూడొచ్చు. ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ ఇవైతే చేస్తున్నారండి. ఇటువైపు వాల్ కూడా చూడొచ్చు, మొత్తం నిర్మించేశారండి. ఈ సైట్లోకి వెహికల్స్ ఎంటర్ అవ్వడం కోసం అయితే కొంచెం వదిలారనమాట. అక్కడ కూడా వాల్స్ నిర్మించడం కోసం రెడీ చేస్తున్నారండి. మనకి ముందు వైపు నుంచి ఇంకా వెహికల్స్ ఎంటర్ అవ్వాలంటే ఇంతకుముందు ఇటు నుంచి ఎంటర్ అయ్యేవండి, ఇప్పుడు అటు నుంచి అనమాట. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుకైతే తీసుకొస్తానండి. నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మన ఛానల్కి గ్రోత్ అనేది ఉండిద్దండి కొంచెం. చూడొచ్చు. అలాగే మన ఛానల్లో అమరావతి గురించి వీడియోస్ ఉంటాయండి, ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడైతే ప్రజెంట్ సెక్యూరిటీ రూమ్ అయితే అక్కడ ఉందండి మనకి. వాళ్ళైతే అటు నుంచి వీడియో తీయటానికి ఎవరిని అలౌ చేయట్లేదండి. అందుకని నేను మీకు ఇటు నుంచి వచ్చి చూపిస్తున్నా N10 రోడ్లోంచి. చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే ఈ వాటర్ అనేది కొంచెం ఈ సైడ్ డ్రైనేజీలకి తీశారు కదండి, దానిలో అయితే ఆగినాయండి. ఆ ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా ఆ 1 and 2 towers దగ్గర మాత్రం ఫుల్గా వాటర్ వచ్చినాయండి. ఎందుకంటే అవి N12 road ఉందండి వెనక పక్క, దానిలో అయితే కొంచెం మధ్యలో దీనికోసం అయితే తవ్వారండి గతంలో. దేనికోసం ఈ పవర్ సప్లయింగ్ లైన్ కోసం అయితే గతంలో తవ్వారన్నమాట. అది తవ్వడం వల్ల ఏంటంటే దానిలో వాటర్ అన్ని ఉన్నాయండి. దాని ద్వారా ఏంటంటే దానికి అలాగే ఈ వాటర్ కూడా హెవీగా పడిందండి. మీరు ఈ 2 రోజులు గమనించవచ్చు, చాలా వర్షపాతం అయితే నమోదైందనమాట. 20 అది మరి చాలా ఎక్కువ అనమాట. ఇప్పుడు అది కాక అమరావతిలో పనులు జరుగుతున్నందువల్ల ఏంటంటే ఒక్కొక్క సాట మనకి కొంచెం లోతుగా తవ్వాల్సి వచ్చిందండి. ఆ తవ్వినప్పుడు అక్కడ వాటర్ ఆగితే అది మామూలే, మనం అయితే దాన్ని ఏం చేయలేమండి. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన ఐకానిక్ టవర్స్ దగ్గర 3, 4, 5 ఈ టవర్స్ అయితే చాలా బాగున్నాయండి. హైకోర్టు కూడా బాగుందండి. ఆ ఒక్క పని జరగడం వల్ల ఐకానిక్ టవర్స్ దగ్గర వాటర్ అయితే వచ్చి చేరుకున్నాయి. అది మీరు మామూలుగా దీని గురించి ఏ ప్రచారం తప్పుడు ప్రచారం అయినా కానీ మీరు అస్సలు భయపడమాకండి. మన ఛానల్ ద్వారా మీకు ఎక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనేది తప్పకుండా చూపిస్తా అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన సీఎం గారి ఇంటి దగ్గర అయితే ఇలా ఉందన్నమాట. చాలా వరకు మార్పు వచ్చిందండి సీఎం గారి ఇంటి దగ్గర. త్వరలోనే ఈ పనులు కూడా పూర్తవుతాయి అన్నమాట. అలాగే ఐకానిక్ టవర్స్ పనులు కూడా త్వరగా జరగాలని నేనైతే కోరుకుంటున్నాను అండి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.